మోడీ గారు చెప్పినది ముస్లింలు తన మతాన్ని చాప కింద నీరులా భారతదేశంలో ఎలా విస్తరించుతున్నారనేది ఇప్పుడు మనం వీడియోలో చూద్దాం. మన వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కళ్ళు బయలుగమ్మే నిజాలు ఇప్పుడు మన వీడియోలో చెప్తాం. మన దేశ ప్రధాని మోడీ గారి మాటల్లోనే చెప్తాం. ప్రపంచం మొత్తం కబలించడానికి ఇస్లాం ప్రకారం మూడు రకాల పద్ధతులు ఉన్నాయి. మొదటి దారుల్ అమాన్, రెండవది దారుల్ హరబ్, మూడవది దారుల్ ఇస్లాం. మొదటి దారుల్ అమన్, ఇది హిందువులు ఎక్కువగా ఉన్న ప్రాంతంలో ప్రవేశం కోసం వాడే పద్ధతి. ఇక్కడి నుంచి 0% ఉన్న ముస్లిమ్స్ 20% జనాభాకి ఎలా విస్తరిస్తారనేది ఇప్పుడు మనం చూద్దాం. హిందువులతో మంచిగా ఉండటం, ఎప్పుడు చిరునవ్వుతో మాట్లాడడం, ముచ్చటించడం, స్నేహంగా ఉండటం, ఎవరికైనా అవసరమైతే సహాయం చేయటం, చేబదులుగా కింద డబ్బులు ఇవ్వటం, చెమటోడ్చి మరీ పనిచేయడం, ఇళ్ళకు అద్దెకు తీసుకోవడం, చిన్న చిన్న వ్యాపారాలు పెట్టడం వగైరా శాంతి మూకలు అనిపించేలా అందరూ అలాంటోళ్ళు కాదు అని హిందువులు భ్రమించేలా ప్రవర్తించడం. ఈ ప్రవర్తనే అల్ తక్యా అని అంటారు. ఈ స్టేజ్లో లక్ష్యం ఒకటే, తమ జనాభాని కనీసం 20% పైగా చేరేలా చేయటం. ఉదాహరణకు యూరప్, అమెరికా, రష్యా ఇప్పుడు అక్కడ అలానే ఉంది. రెండవది దారుల్ హరాబ్. ఇది హిందువులు పాక్షికంగా ఎక్కువగా ఉన్న ప్రాంతంలో హిందువులను రకరకాల కుట్రలతో వేరువేరు ప్రాంతాలకు పారిపోయేలా చేయడం, వక్ఫ్ బోర్డ్ పేరుతో హిందువులు భూములు లాక్కొని తరిమేయడం కోసం వాడే పద్ధతి. ఈ వెర్షన్లో 20% ఉన్న వాళ్ళని 40%కి ఎలా ఇంక్రీజ్ చేయడం వాళ్ళ జనాభాని. అసలు రచ్చంతా శాంతి ప్రియులు అనే ముసుగులో ఇందులోనే ఉంటుంది. తన జనాభాని విపరీతంగా పెంచి 40%కి చేరేలా చేయడంతో పాటు ధర్నాలు, రాస్తారోకోలు, రాళ్ళు రువ్వడం, ఎక్కడ పడితే అక్కడ మసీదులు కట్టేయడం, రోజంతా ఏదోలా మైకుల్లో గోల చేయడం, రోడ్లు ఆక్రమించడం, ఖాళీ స్థలాలను ఆక్రమించడం, గోమాత నడి రోడ్డు మీద చంపడం, శుక్రవారం మధ్యాహ్నం గుంపులు గుంపులుగా చేరటం, ఆడపిల్లలు బయట తిరగాలంటే భయపడేలా చేయటం, అడ్డుకున్నోళ్ళు పీకలు తెగ్గోయటం, ఇలా కేసు నమోదై జైలుకెళ్ళిన 2-3 రోజుల్లో జకాత్ సొమ్ముతో బెయిల్పై బయటకు వచ్చి మళ్ళీ బెదిరించడం, ఒకటేమిటి ఎన్ని రకాలుంటే అన్ని రకాలుగా హిందువుల్ని హింసించి తమ ప్రాంతం నుంచి వదిలి పారిపోయేలా చేయటం. ఈ స్టేజ్లో 3 లక్ష్యాలు ఉన్నాయి. ఒకటి, తమ జనాభాని కనీసం 40% పైగా చేరేలా చేయడం, హిందువులను రకరకాలుగా హింసించడం, అది శారీరకంగా కానీ, మానసికంగా, ఆర్థికంగా, నైతికంగా, సామాజికంగా, రాజకీయంగా, సాంస్కృతికంగా. మూడవది లా అండ్ ఆర్డర్, అదుపు లేకుండా చేయడం, సజావుగా పరిపాలన సాగనివ్వకుండా అస్తవ్యస్తం చేయడం, స్తంభించేలా చేయడం. ఉదాహరణకు భారతదేశంలో కశ్మీర్. మూడవది దారుల్ ఇస్లాం. ఇది హిందువులు ఆడపిల్లల్ని ఎత్తుకెళ్ళి బలవంతంగా మత మార్పులు చేయడం, అడ్డంగా అనిపించిన ఆడవాళ్ళని మగవాళ్ళని హిందువులు చంపేయడం, తద్వారా ఇస్లామిక్ దేశంగా చేయడానికి వాడే పద్ధతి ఇది. ఇది 40% ఉన్న వాళ్ళు 90% చేసేటప్పుడు చేసే పని ఇది.
ఒకసారి ఈ స్టేజ్ 40%కి చేరిన తర్వాత ఏ దేశం కూడా వెనక్కి రావడం ఇక అసాధ్యం, వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. 90% మాత్రమే ఎందుకు, మిగతా 10% వదిలేస్తారా అనే అనుమానం మనకు రావచ్చు. ఆ 10% తోటే కదా మరుగుదొడ్లు కడగడానికి, సెప్టిక్ ట్యాంకులు తీయడానికి, అవి ఖాళీ చేయడానికి, రోడ్లు ఊడ్చడానికి, చెత్త ఎత్తడానికి, ఇళ్ళలో పాచి పని చేయడానికి పని వాళ్ళు కావాలి కదా. అందుకే ఈ 10%. ఉదాహరణకు ఇప్పుడు పాకిస్తాన్, బంగ్లాదేశ్ లాగా ఇలాంటి ప్రపంచం మొత్తం ఇస్లామిక్ అయిపోయిన తర్వాత వాళ్ళు పాతబడినవి లేక ఇవన్నీ లెక్కలు వేసుకుని ఒక్కొక్కరు 72 మందిని అమ్మాయిలు సప్లై చేస్తూ ఉంటారు. ఇక మూడవది దారుల్ హరాబ్లో దారుల్ ఇస్లాం. భారతదేశం లాంటి పెద్ద దేశం మొత్తం ఒకేసారి 40% చేయడం అనేది చాలా కష్టమైన పని, చాలా సమయంతో కూడుకున్నది. అందుకే కొన్ని కొన్ని ప్రాంతాల్లో అప్పటికే 40% పైబడిన జనాభా ఉన్న చోట్ల దారుల్ ఇస్లాం పద్ధతి ప్రవేశపెట్టారు. ఉదాహరణకు Kashmir, Paschim Bengal, Kerala, Hyderabad old city, Bhainsa, Delhi, Mumbai, Malwa, Panjab centre, Jinnah tower. ఇక్కడ నువ్వు అద్దెకి ఉండలేవు, వ్యాపారం చేయలేవు, ఇల్లు కొనలేవు. ఒకవేళ ఉన్నా అయిన కాడికి తెగనమ్మాల్సిందే. ఆడపిల్లను పంపలేవు, పిల్లంతో కనీసం అటువైపు వెళ్ళలేవు. ఒక్క మాటలో చెప్పాలంటే నువ్వు రై రయ్యమంటూ తోలే బైక్ కూడా ఆ ప్రాంతంలోకి వెళ్ళగానే సడన్గా స్లో అయిపోతుంది. తేడా వస్తే గుంపు గుంపులుగా వచ్చి కుమ్మేస్తారని నీకు మహాబాగా తెలుసు. ఈ పద్ధతిని సెప్టెంబర్ 2001లో నేటి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు నాడు బీజేపీ కార్యకర్తగా ఉన్నప్పుడే అమెరికా వరల్డ్ ట్రేడ్ సెంటర్పై దాడి జరిగిన అనంతరం జరిగిన బిగ్ ఫైట్ డిబేట్లో స్పష్టంగా చెప్పిన వీడియో. మోడీ ఏంటో వాళ్ళకి అప్పుడే స్పష్టంగా తెలిసిపోయింది. మరి నీకు తెలియలేదా? 1000 సంవత్సరాల మారణహోమం తర్వాత నీ అఖండ భారతవాణిని 1/6కి కుదించిన తర్వాత కూడా 40,000కు దేవాదాయాలను నిట్ట నిలువుగా కూల్చినా కూడా, విభజన పేరుతో 2 కోట్ల మంది హిందువులను 3 నెలల్లో చంపేసినా కూడా, 65 సంవత్సరాల జిహాదీ పిశాచాల పాలన తర్వాత కూడా, కాంగ్రెస్ పాలనలో హిందూ విరోధ చట్టాలు చేసిన తర్వాత కూడా, నీ చుట్టూ 500కు పైగా మినీ పాకిస్తాన్లు ఉన్నా కూడా, 20 సంవత్సరాలుగా ఆ మహానుభావుడు ఒక్కడే పోరాడుతున్నా కూడా, ఉల్లి రేటని, పెట్రోల్ రేటని, వాడు మాకులపోడు, వీడు ఓటు నాకు ఇచ్చాడని, వీడి ఓటుకి నోటు ఇచ్చాడని, వాడు బిచ్చం వేశాడని, వీడు లంచం వేస్తాడని, ఇలా దేనికి పడితే దానికి అమ్ముడు పోకండి. భారతదేశం కోసం పోరాడండి. జై హింద్.